వీరి ఫామ్ ఆయిల్ సాగే కాకుండా ఇక్కడ ఏంటంటే మీరు చూస్తున్నట్టు సమీకృత వ్యవసాయ విధానం అంటే integrated farming system IFS NABARD and NTPC వారి సౌజన్యంతో ఈ స్కీమ్లో వీళ్ళు ఈ ఎకరం, ప్రస్తుతం ఎకరం కదండి, ఎకరం, ఒక ఎకరం భూమిలో దాదాపు వీళ్ళు కూరగాయల, పందిరి కూరగాయలు, గేదెలు, మేకలు, కోళ్ళు వాటన్నిటిని 2 లక్షల సబ్సిడీ లేకపోతే 2 లక్షల వాళ్ళు ఏమన్నా దీంట్లో ఎట్లా లోను ఏమన్నా మీరు లోన్ అనేది ఆర్థిక సహాయం అంటే వాళ్ళ ఈ ఎకరం యూనిట్లో మీకు ఈ వాళ్ళే అమౌంట్ ఇచ్చి తీసుకొస్తారా?
ఎకరం. ఇక లోన్ అనేది ఏం లేదు, ఇచ్చుడే ఆర్థిక సహాయం. వాళ్ళే అమౌంట్ ఇచ్చి, వాళ్ళే అమౌంట్ ఇచ్చి ఆర్థిక సహాయం అన్నట్టు. ఇక మళ్ళీ వాళ్ళు అడగడం అనేది ఉండదు, లోన్ ఉండదు.
ఆర్థిక అంటే మనం వాళ్ళు ఇచ్చిన ప్లానింగ్కి తగ్గట్టు మనం ఇక్కడ చేసి చూపించాలి వాళ్ళకి ఫస్ట్.
రైతుకు ఆర్థిక సహాయం అన్నట్టు 2 లక్షల రూపాయలు ఇచ్చి పేద రైతులకు, ఒక ఎకరం ఉన్న రైతులకు ఇట్లా మీరు ఇట్లా వెనుకబడిపోతారని ఇక NTPC NABARD సంస్థ నుంచి వాళ్ళు 2 లక్షల తోటి ఒకటి చేపలకు ఓ 4 గుంటలు, పందిరి కూరగాయలు 4 గుంటలు, ఒక గేదె, 4 మేకలు, ఒక మేకపోతు, 20 కోళ్ళు, ఇక పూల మొక్కల సాగు.
4.
ఇక సమీకృత వ్యవసాయం అంటే వెనకటిలాగా మన ఇంటికాడ చిన్న చిన్న మొక్కలు పెట్టుకొని మనం కూర వండుకున్నట్టు, నాటుకోళ్ళు పెంచుకొని వెనకడ తిన్నట్టుగా.
ఏమన్నా ఉందా?
మాకు ఆఫీసు లేదు.
ఎవరు వస్తారు? అగ్రికల్చర్ కిందకి వస్తుందా, హార్టికల్చర్ కిందకా?
హార్టికల్చర్ కాదు, NTPC వాళ్ళే, వాళ్ళు NABARD సంస్థ నుంచి వాళ్ళు వస్తారు, మీటింగ్ పెడతారు.
వాళ్ళే వస్తారా? ఇప్పుడు సపోజ్ ఎవరైనా కొత్తగా రైతులు కూడా దీని మీద నేను చేసుకుంటా అని వస్తారు, వాళ్ళకి ఎట్లా, వాళ్ళు ఎట్లా అప్రోచ్ అవ్వాలా?
మాకు ఇంట్లో ఒక సార్ ఉంటాడు, ఆ సార్ని అడుగుడే.
సార్ని అడుగుదేనా?
పిలిపితే వాళ్ళు వస్తారు. ఇది వాళ్ళు మళ్ళీ ఒక 20 మందికి ఇస్తారు కావచ్చు, ఇంకా సంవత్సరానికి ఒక 20 మందికి చేస్తారు.
ఇంకో 20 మంది. అంటే అంటే వాళ్ళే చూస్తారు, ఎంక్వైరీ చేస్తారు ఎవరికి ఇవ్వాలా ఏంది అనేది.
వాళ్ళే వాళ్ళకి ఇవ్వాలి, ఇట్లా ఇట్లా చేస్తారా చేయరా అని చూసుకొని చేస్తారు.
ఓకే, దీంతో పాటు మనకు చేపల చెరువు కూడా ఉన్నది, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఎంత ఏరియాలో ఉన్నది చేపల చెరువు ఇప్పుడు మనకి?
చేపల చెరువు వచ్చి 3 గుంటలు ఉంటుంది.
3 గుంటలు ఉంటుంది మనకు.
3 గుంటలు ఉంటుంది చుట్టూ. అయితే 2 గుంటల పరిధిలో నీళ్లు ఉంటాయి.
2 గుంటల పరిధిలో అంటే
12 ఫీట్లు లోతు తీయడం జరిగింది.
12 ఫీట్లు. అంటే ఏం వేసినారు అందులో చేపలు?
రవులు, బొమ్మె.
రవ్వులు బొమ్మలు వేసినారు. ఇప్పుడు మన NTPC NABARD scheme కిందనే పెట్టుకున్నారు. దీనికి ఎంత 50,000 ఇచ్చినారా?
వాళ్ళ 50,000.
50,000 అంటే మొత్తం మీరే తవ్వుకొని ఇవన్నీ చేస్తే దాన్ని చూసి దాన్ని తగ్గట్టు వాళ్ళు వాళ్ళ నిధులని మీకు విడుదల చేస్తారు.
50. చేపల నీళ్ళను డ్రిప్ ద్వారా మొక్కలకి ఇస్తే మన పామాయిల్ కానీ ఇవి కానీ మంచిగా ఆరోగ్యంగా ఉన్నాయి మొక్కలు, మంచి పంట వస్తుంది.
అంటే మీకు ఆల్రెడీ దీని తేడా తెలిసిపోయి ఉంటుంది. అంతకుముందు మన బోర్ నీళ్ళు వాడినప్పుడు కానీ ఎట్లా ఉండేది, ఈ చేపల
తెలిసిపోయింది.
బోర్ నీళ్ళు వాడినప్పుడు మందులు వేసేది. ఇప్పుడు మందులు వేయకున్నా అని ఆటోమేటిక్గా మనం అనుకున్న కన్నా ఎక్కువ పంట వస్తుంది.
ఇంకో పంట వస్తుంది. అంటే దగ్గర దగ్గర ఇప్పుడు ఒక ఎకరం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఉంటారు. ఎకరంలో అంటే సొంతంగా అయినా సరే ఒక 3 గుంటల మనం చేపల చిన్న చెరువులాగా తవ్వుకొని దాంతోని చేసుకుంటే మంచి లాభమే ఉండే అవకాశం అయితే ఉంటుంది.
లాభాలు మనకు ఇప్పుడు ఇట్లా చేపలు పెంచుకోవచ్చు, ఏమన్నా కూరగాయ చెట్లు పెట్టుకుంటే 90% మందు వేయకున్నా అని ఏం కాదు అనే విధంగా మాకైతే అనిపిస్తుంది.
సో ఇదండి మిత్రులు ఈ రోజు వీడియో. మన సిద్ధరాజయ్య గారి క్షేత్రంలో ఒక ఎకరంలో ఫామ్ ఆయిల్ తోట అయితే వేసుకున్నారు. ఫామ్ మిర్చి, టమాటా అండ్ క్యాబేజీ, అలిసంతలు, కాయలు ఆ మొక్కలను అయితే కూడా వీరు సాగు చేస్తా ఉన్నారు. ఏదైతే ఫామ్ ఆయిల్ తోట ఉందో ఒక 4 సంవత్సరాల సుదీర్ఘమైన కాలం తర్వాత వాటి ఉత్పత్తి అనేది అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుందని తెలియజేస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో మనకు రైతుకు ఆర్థికంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటది కాబట్టి ఈ కొద్ది కొద్ది ఇలాంటి పంటలను వేసుకుంటే మనకు ఆర్థికంగా కొంచెం ఉపశమనం అయితే కలుగుతుందని చెప్పని తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా మరో ఎకరంలో NABARD NTPC వారి సౌజన్యంతో వారు ఒక స్కీమ్ కింద వాళ్ళు దాదాపు ఒక ఎకరానికి 2 లక్షల రూపాయలతో వాళ్ళు అందించడం జరిగిందంట. దాంట్లో భాగంగా చిన్న ఒక 3 గుంటల ఏరియాలో చేపల చెరువు, అంటే ఒక గుంట గట్లకు పోను ఒక 2 గుంటల నీటి విస్తీర్ణంలో వీరు చేపలు అయితే పెంచుకుంటున్నారు. దాంతోపాటు పందిరి కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ తీగజాతి మొక్కలు మన కాకరకాయలు కానీ బీర కానీ అలాంటి మొక్కలు పెంచుకోవడానికి అయితే అది ఉపయోగపడుతుందండి. మళ్ళీ ఇంకొకటి వాళ్ళకి గేదెలు కూడా ఒక గేదె కూడా ఇవ్వడం జరిగింది. మేకలు మరియు కోళ్ళు కూడా ఇవ్వడం జరిగిందంట. మిశ్రమ వ్యవసాయం లాగా ఈ స్కీమ్ అయితే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పి వారు తెలియజేస్తా ఉన్నారు. వారి నంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా మీకు ఈ స్కీమ్ గురించి కానీ ఇంకా పూర్తిగా వివరాలు తెలుసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఆయనకి కాల్ చేయొచ్చు. కాకపోతే కాల్ చేసేటప్పుడు కొంచెం మరీ రాత్రి కాకుండా మరీ పొద్దున కాకుండా టైం చూసుకొని మీరు కాల్ చేస్తే ఎవరికైనా బాగుంటుందనే ఉద్దేశంతో నేను మీ నందకుమార్ కొండపల్లి. నమస్తే.